Good morning friends. ఈ యాప చెట్టు పైకెక్కి పైకి వచ్చా. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాను, చూశారు కదా. ఇదిగో ఆ చెట్టు మీద నుంచి అదిగో ఇది ఈ గోడ మీదుగా ఈ గోడ మీదుగా నేను రావడం అయితే జరిగింది. చూశారుగా కింద నుంచి ఇదిగో ఈ చిన్న పిట్ట గోడ మీదకి వచ్చా. ఎందుకు వచ్చానంటే వర్షం పడితే మా రేకుల మీద, మేము ఉండే మా షాప్ రేకుల మీద పైన యాప చెట్టు ఉంది కాబట్టి, ఇక్కడ యాప చెట్టు ఉంది కాబట్టి చెత్త అంతా చూశారు కదా ఇలా పేర.
సంవత్సరానికి ఒకసారి ఇలా చెత్త అయితే క్లీన్ చేయాలి. పైన రేకుల మీద అంతకుముందు పాత రేకులు ఉన్నప్పుడైతే ఇంక వాన పడితే ఇంక లోపలంతా బయట కన్నా లోపల ఎక్కువ నీళ్ళు గారాయి. చెప్పంగా చెప్పంగా మా ఓనర్లు రెండు వేల ఇరవైలో రేకులు అయితే అవి మార్చి కొత్త వేశారు. కానీ వేసినప్పుడు కూడా వీళ్ళు ఏంటంటే అనుభవం లేని వాళ్ళని బేల్దారిని తీసుకొస్తారు, వాటం పెట్టలేదు. నేను అప్పుడు చెప్పాను కొంచెం వాటం పెట్టండి సార్ అని. వాటం కానీ సక్రంగా పెడితే పైన పడ్డ చెత్త చెత్త నీళ్ళతో పాటు కొట్టుకుని బయటకు వస్తుంది. పైన మా ఇంటి రూమ్ వెనక యాప చెట్టు ఉంది. ఆ యాప చెట్టు చూశారు కదా, కొమ్మ పైదాకా వచ్చింది. ఆ కొమ్మ ఎండాకాలం చల్లగా ఉంటుంది, కానీ ఈ వర్షాకాలం మటుకు ఈ పైన పేరకపోయిన చెత్త అంతా పేరకపోయి వాటం సక్రంగా లేనందువల్ల నీళ్లు మళ్ళీ రేకుల సందుల్లోంచి జాయింట్లు ఉంటాయి కదా, రేకుల జాయింట్లోంచి లోపల నీళ్ళు గారిని. రాత్రి అయితే ఒక పక్క కరెంట్ అప్పుడే వచ్చింది, కరెంటుతో పాటు వర్షం కూడా వచ్చింది. ఈ మధ్య నాలుగు రోజు లైన్లు రిపేర్ చేస్తా ఉన్నాను చెప్పాను కదా. ఈ వర్షం పడేవరకు లోపల షాప్లో కూర్చోవడానికి నీళ్లు మధ్యలో గారిపోతా ఉంటే అప్పటికి నాకు ఫ్యాన్ మూడు సార్లు నాలుగు సార్లు గాలిపోయింది. ఎందుకంటే ఆ రేకులు జాయింట్ కాడే నా సీలింగ్ ఫ్యాన్ ఉంటుంది, ఇంకా కాలిపోయిన ఫ్యాన్ ఫ్యాన్ కూడా వైండింగ్ చేయించలేదు. ఎందుకంటే ఎన్నిసార్లు వైండింగ్ చేసినా వాన పడ్డప్పుడల్లా దానికి నీళ్ళు పోవటం, మనకు తెలియకుండా వేయటం, కారిపోవటం కాలిపోవటం ఇదే జరుగుతుందని చేశాను. అసలు ఈ పైకి ఎక్కటం అనేది చాలా సాహసంతో కూడిన పని. ఎంత సాహసం అంటే చాలా సాహసం. లాస్ట్లో చెప్తాను చూడండి. ఆ చెత్త దాదాపు పది బొచ్చులు దాకా ఉంది. మా రేకుల వరకు తీసుకున్నప్పుడు పక్కన వాళ్ళు కూడా ఒక లైన్ తీసి, ఎందుకంటే అటుపక్క బొంగి మళ్ళీ ఇటు వస్తాయని. నీళ్ళు గారితే సామాన్లన్నీ పాడైపోతాయి. ఇంతకుముందు చాలాసార్లు అట్లా నీళ్ళు గారి సామాన్ అంతా పాడైపోయినాయి. వర్షాకాలం వచ్చిందంటే నాకు ఇది ఒక టెన్షను. అది ఆ చెత్త అంతా వెనక పక్క, అంతకుముందు వెనక పక్క ఒక చిన్న రూమ్ ఉంది, దాని రే పెంకులు తీసేసారు వాళ్ళు. అందువల్ల నేను వెనక పక్క దాంట్లో వేస్తున్నా. అది సింగిల్ ఒంటిరాయి గోడ అనమాట. నేను ఆ వెనక పక్క యాప చెట్టు, ఆ యాప చెట్టు యాప చెట్టు చిన్నంగా పట్టుకొని వేరే ఒక పైపు సపోర్ట్తో యాప చెట్టు ఎక్కి యాప చెట్టు మీద నుంచి ఆ పిట్టగోడ మీద జాగ్రత్తగా వచ్చాను. కొంచెం బ్యాలెన్స్ తప్పినా ఇంత ముందులాగా నా కాళ్ళలో అంత పట్టు లేదు. పొరపాటున బ్యాలెన్స్ తప్పామంటే మనం ఆ రూమ్లో వెనక పక్క ఖాళీగా ఉండే రూమ్లో కింద పడిపోతా. దాంట్లో చెత్త చెదారం సామాన్లు చాలా ఉండి చాలా ప్రమాదంతో కూడిపోయింది. కానీ నాకు ఏదైనా ఒకటి పడిందంటే మైండ్లో అది పూర్తి చేసేదాకా నాకు ఇంక నిద్ర పట్టదు. అంత వయసు వయసు పెరిగినా కానీ నేను ఇంకా కుర్ర పిల్లలాగానే పైకి ఎక్కడం చేయటం ఇవన్నీ చే చేస్తుంటా. కానీ అది ఒక్కసారి ప్రమాదం. కానీ ఏం చేద్దాం, తప్పదు. మళ్ళీ వర్షం వచ్చేటట్టు చూశారుగా, పైన మబ్బులేసింది, ఒక పక్క కరెంట్ లేదు, ఎట్టా నాలుగు రోజులు పని లేదు, ఇంక ఈ పని చేసుకుందాం ఈ రోజు. కానీ నేను ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. అయితే ఇట్లా వంగి ఆ చెత్త అంతా వంగి లేసి వంగి లేసి దాదాపు పది పన్నెండు బొచ్చుల దాకా అయింది. అది తీసేసరికి నాకు నా పని అయితే అయిపోయింది. బాగా ఒళ్ళు నొప్పులు వచ్చింది. చిన్నప్పుడు నాకు పార పని చేయడం, మట్టి పని చేయడం అలవాటు ఉంది కాబట్టి పొలంలో ఇప్పుడు చేయగలుగుతున్నా, కానీ లేకపోతే చాలా కష్టం.
ఈ పని పూర్తి చేసి ఈ చెత్త చూశారు కదండి, ఇది దాదాపు ఇరవై బొచ్చులే ఇది పైన శుభ్రంగా తీసుకుంటే. ఎందుకంటే యాపాకు కుళ్ళిపోయి నాకు అనమాట, బాగా యాపాకు యాపకాయలు ఇవి వరికి మాకు దమ్ము చేసేటప్పుడు కనుక వరికి వరికాయలో కనేస్తే పైరు భలే పండిద్ది. చిన్నప్పుడు మేము ఇట్లా ఈ దెబ్బలు దెబ్బకేసేవాళ్ళం కదా, మా మా ఇంటి కాడ కూడా చుట్టూ యాప చెట్లు ఉండేవి. ఈ ఆకంతా దెబ్బకేసి కుళ్ళిపోయినాక కనుకే వరికి వరికి దమ్ము చేసేటప్పుడు ఆ కైల్లో కనేసి దమ్ములు తిప్పిస్తే భలే పంట పండిద్దండి. నాకు తెలిసి ఇది మంచి ఎరువు. కానీ ఏం చేద్దాం, ఇది టౌన్లో కాబట్టి ఎవరికి తెలియదు. తెలిస్తే గోతాలు వేసుకుని తీసుకుపోయేవాళ్ళు నాకు తెలిసి, బండి బండికి వేసుకుని తీసుకుపోయేవాళ్ళు. ఒక బండి కానీ కానీ ఒక ట్రక్ ట్రక్ కానీ అయితే వెనక రూమ్లో ఉంటుంది మేము వేసిన చెత్త అంతా. వెనక ఖాళీ రూమ్ ఒకటి ఉంది, పైన పెంకులు తీసేసారులే నా రూమ్ వెనక, దాంట్లో వేస్తానండి నేను చెత్త అంతా. ముందు పక్కేస్తే మళ్ళీ అది ఎత్తుకొని పోవాలంటే చాలా తలకాయ నొప్పి, రోడ్డు మీద వేసారంటారని చెప్పి నేను వెనక వాళ్ళ స్థలంలో వేస్తున్నా, మా ఓనర్ గారి స్థలంలోనే ఆ రూమ్లో. ఇది దాదాపు ఈ పని ఒక అరగంట పట్టింది. ఇదంతా క్లీన్ చేశారు, ఇంచుమించుగా అరగంట పట్టింది. నేను అరగంట వీడియో అయితే పెట్టలేను కదా, పెట్టినా బోరు కొట్టిద్దని చెప్పి నేను కొంత కట్ చేసి పెట్టడం జరుగుతుంది. ఆ రేకులంతా ఆ గాడులో ఉండే చెత్త అంతా శుభ్రంగా క్లీన్ చేసి అంతా మురికి మురికి మురికిగా ఉంది. నీళ్ళు కూడా స్టాక్ నిలబడి, ఎందుకంటే వాటం తక్కువ అవ్వడం వల్ల ఈ సమస్య. కానీ ఏం చేద్దాం, మన అదృష్టం ఏందో రూమ్లో చేరి ఇరవై ఏడు సంవత్సరాలు చేరిన కాంచి వర్షాకాలం వస్తే రూమ్లో నీళ్ళు కారితే మళ్ళీ రేకులు వేయించాను ఆనందపడితే ఇప్పుడైతే ఇంతకుముందు అంత ఉధృతం లేదు. కానీ ఈ చెత్త కానీ క్లీన్ చేసుకోకపోతే ఆ జాయింట్లో నీళ్ళు అయితే, రేకులు వేసిన జాయింట్లో నీళ్ళు అయితే ఆ నిలబడి కారుతుంటాయి అనమాట, సామాను పాడవుతాయి. వర్షాకాలం వచ్చిందంటే నాకు ఈ అవస్థలో తిప్పలు తప్పవు. కానీ వెనక పక్క ఆ యాప చెట్టు మా బాగా మొద్దు లావు అయిపోవడం వల్ల ఎక్కడం కష్టం అవుతుంది. ఎక్కి ఆ వెనక పక్క పెంకులు తీసిన రూమ్ ఒకటి ఉంది కదా, ఆ రూమ్ కూడా ఒంటరి కూడా ఈ గోడలు నానుండే ఒక పక్క. చాలా జాగ్రత్తగా, ఒక పక్క భయం వేస్తుంది, ఏదైనా పొరపాటు జరిగితే ఏముందండి. పోయిన సంవత్సరమే కాలు దెబ్బ తగిలి దాదాపు ఇరవై రోజులు బెడ్ మీద ఉండే. కానీ ఎవరు ఎవరిని పిలిస్తే ఎవరు చేస్తారు, అది ఎవరు చేయరు. ఇంకెవరినైనా పిలిస్తే నిచ్చెన తీసుకురావాలి, నిచ్చెన తీసుకొచ్చి ఎక్కించాలి, లేకపోతే మనమే నిచ్చెన బాడికి తెచ్చుకొని ఆ ముందు పక్క నుంచి ఎక్కాలి. దానికి నిచ్చెన వంద రూపాయలు ఏంది బాడికి ఇవ్వరు. మళ్ళీ తీసుకురావడానికి రిక్షా వాళ్ళకి రాను పోను మినిమం వంద వంద తీసుకుంటారో ఏం తీసుకుంటారో, మొత్తం మూడు వందలు ఖర్చు అయింది. ఆ తర్వాత ఎవరినైనా క్లీన్ చేయాలంటే ఒక మూడు వందలు తీసుకుంటారు, మొత్తం ఆరు వందల రూపాయలు అవుద్ది ఇదంతా క్లీన్ చేయించాలంటే. ఆరు వందల రూపాయలు మనం మనకు అసలే నాలుగు నుంచి పని లేదు, ఇంకా ఆరు వందల రూపాయలు మనం ఏడ ఖర్చు పెడతాం అంటే ఎంత పేద పలుకులు పలుకుతున్నావు, మనం తిరుపతి పోయేటప్పుడు అంత ఖర్చు పెట్టావు కదా అంటారేమో. ఐదు సంవత్సరాల తర్వాత దేవుని డబ్బులు దాచిపెట్టుకుని పోయాం కాబట్టి ఖర్చు పెట్టా. ఊర్లో ఉంటే చాలా పొదుపుగా ఉంటాను నేను. ఇలా పొదుపుగా ఉండి పొదుపుగా ఉండి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఒకసారి బయటికి పోయినప్పుడు మాత్రం అలా ఖర్చు పెడతా. ఇంకొకటి ఏంటంటే మేము బయటికి ఎక్కడికి పోయినా అలాగే ఉంటా, కానీ ఊర్లో మటుకు చాలా పొదుపుగా అన్నింటిలో లెక్కలేస్తాను. తిరుపతి రిటర్న్ జర్నీ కూడా నేను బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీకి మా అమ్మాయి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కారు క్యాన్సిల్ చేసుకుని బండి మీద వెళ్ళి ఆ కష్టపడి ఆ డబ్బులు మిగిలించుకున్న డబ్బులే మాకు వెంకటేశ్వర స్వామి డబ్బులు కాకుండా రిటర్న్ మా చేతి డబ్బులు ఆ డబ్బులు ఖర్చు పెట్టుకోవడం జరిగింది.
ఇలా కష్టపడి మనం రూపాయికి రూపాయి మిగిలిచ్చి అలా ఖర్చు పెడతాం. అప్పుడు ఎప్పుడో ఒకసారి పెడతాం. కానీ మీరు ఇదంతా వీడియో కోసం చేశానని అనుకోవచ్చేమో, వీడియో కోసం కాదండి, నేను ఎప్పుడు ఇలాగే చేస్తా. ఇవాళ ఎట్టా ఖాళీగా ఉన్నాను కదా, ఉదయం నుంచి ఏం వీడియో పెట్టలేదు, కానీ ఇలా ఇలా ఉంటుంది మా పరిస్థితి అని చెప్పి చూపించడానికి ఈ వీడియో. నాకైతే నాలుగు రోజుల నుంచి పని లేదు. నాలుగు రోజులు కానీ ఒక ఎడ్డు చేశాను. ఇవాళ ఒక ఒక మేస్త్రి ఫోన్ చేశాడు ఎడ్డు చేయాలని. కానీ ఎడ్డు చేయాలంటే ఈ కరెంట్ లేకుండా చేయడం చాలా కష్టంతో కూడిన పని. ఈరోజు రేపు ఎల్లుండి కూడా మాకు ఈ లైన్లు వర్క్ జరుగుతూనే ఉంటుంది. పొగలంతా కరెంట్ ఉండదు. రాత్రి ఏడున్నరకు ఏమిస్తారు, ఏడున్నర కల్లా వర్షం స్టార్ట్ అవుతుంది. రెండు రోజుల నుంచి కరెక్ట్గా కరెంట్ ఇచ్చిన టైంకి వర్షం స్టార్ట్ అవుతుంది. రోజు నేను ఇంటికి తడిసే రావడం జరుగుతుంది. రాత్రి ఇబ్బంది పడ్డాను కాబట్టి తెల్లారి వరకు ఆ సమస్యను అయితే పరిష్కరించాలని అంతా క్లీన్ చేశా. నా పక్కన రూమ్ వాళ్ళది కూడా ఒక లైన్ నేనే తీసేసాను. ఇంక మొత్తం తీసేసే ఓపిక నాకు లేదు. తీసేసినా తప్పేం లేదు, కానీ ఏంటంటే వాళ్ళు వెనక స్వీట్ షాపు కార్ఖానా, స్వీట్ షాపు వాళ్ళు అనమాట. వెనక వాళ్ళు స్వీట్ షాపు వంటలు తయారయ్యే కార్ఖానా. వాళ్ళకి చెప్పాను, మేము మీ పిల్లల్ని ఎక్కించి మీరు కూడా తీపించుకోండి, మీకు కందిపప్పు లోపల సరుకంతా ఉంటుంది కదా, వాళ్ళు స్వీట్స్ తయారు చేస్తారు. నా పక్క రూమ్లోనే స్టాక్ అనమాట సరుకంతా. వర్షం పడితే పాడైపోయిందని వాళ్ళకి కూడా చెప్పాను. అయినా మనం సాధ్యమైనంత కాడికి పక్కన వాళ్ళది కూడా ఒక రెండు లైన్లు అయితే క్లీన్ క్లీన్ చేయడం జరిగింది. ఇంకా నాకు అంతకుమించి ఇంకా నాకు ఓపిక లేదు. ఎక్కడ ఓపిక ఉంటుంది? ఒక పక్క ఒక్క పోత మబ్బు పెట్టుంది, ఒక పక్క కింద ఎంత క్లీన్ చేసి కిందకు పోయినా కానీ మనకి కరెంట్ అనేది లేదు కదా కాసేపు ఫ్యాన్ వేసుకుని ఉండటానికి. ఇదంతా మొత్తం శుభ్రం క్లీన్ చేశాను ఓపికగా. వెనక పక్క వాళ్ళ వెనక ఖాళీ వాళ్ళ రూమే ఖాళీ పెంకులు తీసిన రూమ్ ఉంది కాబట్టి దాంట్లో వేస్తున్నా. ఈ చెత్త అయితే మటుకు బాగా మంచి పైరుకైతే మటుకు భలే బలం. ఒక మొత్తం వెనక పక్క రూమ్లో మొత్తం కానీ ఎత్తుకొని పోతే మొక్కలకు కానీ దేనికైనా పైరుకి వరిన వరికి కైల్లో కానీ, అంటే వరికాయలు అంటే మన దుక్కి దమ్ము చేసేటప్పుడు వేసుకుంటే మంచి బలం అన్నమాట. పైరు బాగా అయిద్ది, మంచి సత్తవ ఈ చెత్త. ఇంకా ఈ చెత్త క్లీన్ క్లీన్ చేసి అంతా శుభ్రం చేసి జాగ్రత్తగా నేను ఆ రూమ్ మళ్ళీ ఎక్కటం ఒక సాహసం అయితే దిగటం అంతకన్నా సాహసం. వెనక మా ఎదురు షాప్ అక్కడ ఇనప పైపు ఒకటి ఉంది. ఆ పైపు సపోర్టుతో జాగ్రత్తగా ఆ గోడ మీద బ్యాలెన్స్ చేసుకుంటే, అంతకుముందు ఏ సపోర్ట్ లేకుండా ఆ గోడ మీద నుంచునేవాడిని. ఇప్పుడేందో నాకు ఆ గోడ ఎక్కితే ఆ ఒంటరి గోడ భయమే, కాళ్ళు వణుకుతున్నాయి. ఎందుకంటే వయసు పెరుగుతుంటుంది కదా, ఎల్లకాలం అట్నే ఉంటాం. పైగా మనకేమో షుగర్ ఉంది కదా, షుగరు బీపీ కొంచెం టెన్షన్ వస్తుంది అనమాట. అసలే ఒక్క పోత అదంతా క్లీన్ చేసి నా కాళ్ళల్లో స సత్తవ అయిపోయింది. వంగిలేసి వంగిలేసి నడుములు పోయి పిక్కలు పట్టేసినట్టు అయింది. చిన్నప్పుడు నాకు ఈ పొలం పని చేసే అలవాటు ఉంది కాబట్టి చిన్నప్పుడు ఏముందిలే రెండు వేల నాలుగు దాకా చేసే చేశాను పార పని, పొలం పని, మట్టి పని అంతా అలవాటు ఉండబట్టి ఇప్పుడు కూడా చేయగలుగుతున్నాను. ఇప్పుడు ఏ అలవాటు లేకుండా చేయాలంటే మటు కొంచెం కష్టంతో కూడిన పని. ఎందుకంటే చా దాదాపు పది పదిహేను బొచ్చుల దాకా అయింది. చూస్తున్నారు కదా, తీస్తూ ఉంటే వస్తుంది, జాండెత్తిని బెరకపోయింది. ఆ స్టెప్పులు ఆ డోరియా మొత్తం బుడకపోయిందనమాట.
అవతల పక్క పక్క రూమ్కి ఏంటంటే వాళ్ళకి పోయిన సంవత్సరం కొమ్మ కొట్టేశారు. అటు పక్క రెండో అంతస్తు పైన బిల్డింగ్ కడతా, అందువల్ల వాళ్ళు కొంచెం మా నా మీద కొంచెం చెత్త తక్కువ. నాకేంటంటే నా పక్కన కొమ్మల చెట్టు కొమ్మ అంతా నా పక్కనే ఉంది కాబట్టి, అయితే ఈ ఈ చెత్త వల్ల ఎండాకాలం అయితే చల్లగా ఉంటుంది నా రూమ్లో, అప్పుడు బాగానే ఉంటుంది. వర్షాకాలం వచ్చినప్పుడే దీన్ని క్లీన్ చేసుకోకపోతే మటుకు నిర్లక్ష్యం చేస్తే లోపల సామాన్యన్ని పాడైపోతుంది. చూడండి, బొచ్చెలు బొచ్చెలు చెత్త అవుతా ఉంది. అది ఎత్తేసి పడేసి మొత్తం నాకు తెలిసి దాదాపు పదిహేను బొచ్చెలు చెత్త అయింది, పదిహేను బొచ్చెలు పైనే. పదిహేను బొచ్చెల చెత్త మళ్ళా మళ్ళీ ఎక్కడానికి కుదరదని నేను మొత్తం క్లీన్ చేయడం జరిగింది. ఇది క్లీన్ చేసేటప్పుడు ఫోను బోల పడింది, బోలపడి ఆ వీడియో కట్ చేసేయాలి, నేను చూసుకోలేదు. నాకైతే ఒక పక్క నడుములు నొప్పులు వచ్చేస్తున్నాయి వంగి చేసేసరికి. ఇంకా అప్పటికి దిగుదామనిపిస్తుంది, దిగితే మళ్ళీ వర్షం పడితే మళ్ళా మళ్ళీ ఎవరు ఎక్కుతారు పైకి, ఎవరు నెక్కిద్దామన్నా డబ్బులతో పని, పైగా ఇట్లాంటి చిన్న చిన్న పనులకు ఎవరు రారు. ఇక మన పని మనమే చేసుకోవాలి, మన కష్టం మనమే చేసుకోవాలి అని చెప్పి చెత్త శుభ్రం చేసే కార్యక్రమాన్ని అయితే ఈరోజు పెట్టుకున్నా. ఎట్టా నాకు పని లేదు కాబట్టి. నాలుగు రోజుల నుంచి వర్షం పడుతూ ఒక పక్క వర్షము, పొగలంతానేమో కరెంటు తీసేస్తున్నారు, సాయంత్రం పూటేమో పని చేసుకోవడానికి వర్షం పడుతుంది. ఇంకా మన పని అయితే లేదు. ఇంకా మూడు రోజులు ఉందంట మా ఊర్లో కరెంటు తీసేసే ప్రోగ్రాం. ఇదంతా క్లీన్ చేసుకొని ఇక నేను కిందకి దిగుదామని అప్పటికి నడుములు పట్టుకుంటున్నాను, మళ్ళీ చేస్తానే ఉన్నాను. ఎంత పట్టుదల పట్టినా శరీరంలో ఓపిక ఉండాలి కదా. ఎట్ట నాకు కూడా షుగర్ ఉందిలే, మామూలుగా వాకింగ్ చేయాలి, అవి చేయటం కుదరట్లేదు కదా. అప్పుడప్పుడు ఇలాంటి పనులు కష్టపడి పని చేస్తూ ఉన్నాను. ఈ చెత్త ఇసిరేసేటప్పుడు జాగ్రత్తగా వేసేయాలి. వెనపక్క వాళ్ళ స్వీట్ షాప్ వాళ్ళన్నీ అవి వేరే షాపుకు పంపించడానికి కార్ఖానాలో సరుకు తయారు చేశారు పక్క వెనక పక్క స్వీట్ షాప్ వాళ్ళు. దాంట్లో ఏదైనా పడితేనే మళ్ళీ జాగ్రత్తగా భయపడతా చేస్తున్నా. మనం అటు ఇటు చూసుకోకుండా కానీ ఇసిరేస్తే వాళ్ళ సరుకు పాడైతే లేనిపోయిన గొడవలు అవుతాయి, అసలుకే మోసం అయితే. అప్పటికి దబక్కన అట్టంటంలో వాళ్ళ పక్కగా పడింది. అమ్మయ్య పోనీలే రక్షించాడు దేవుడు అనుకున్నా, లేకపోతే పెద్ద గొడవ అయితే అదో గొడవ. చీ క్లీన్ చేయకపోతే ఒక సమస్య, క్లీన్ చేయడానికి పైకి ఎక్కాలంటే ఏదైనా పొరపాటు జరిగితే అసలుకే మోసం జరిగింది. ఇంకా చూశారు కదా, ఇంకా నా చెత్త చేతులతో ఫోన్ పట్టుకోండి ఇబ్బంది అని ఆ యాపాకేసి చేతులు తుడిచేసుకొని చిన్నంగా ఇంక దిగేదానికి ప్రయత్నం. ఎదురు షాపులో పిల్లోని పిలిచి, ఎందుకు పిలిచానంటే పైప్ ఒకటి సపోర్ట్ పట్టుకుంటే ఆ పైప్ పట్టుకుని నేను చిన్నగా ఆ ఒంటిరాయి గోడ మీద దిగి యాప చెట్టు పట్టుకుని కిందకి జారాలి. ఇది పెద్ద ట్విస్ట్. జారటంలో ఏదైనా పొరపాటు జరిగిందంటే పొట్ట అంతా గెక్కపోయింది, దోకపోయింది అనమాట. ఇంకా అంతా క్లీన్ చేయడం అయితే జరిగింది. ఇంకా అవతల రూమ్లో వాళ్ళ రూమ్ది వాళ్ళు చెప్పాను క్లీన్ చేసుకోండి. అప్పటికి లైన్ చూశారు కదా మొత్తం ఎంత బాగా క్లీన్ చేశానో. ఇంకా వాళ్ళ లైన్లో వాళ్ళ లైన్లో వాళ్ళు క్లీన్ చేసుకోమని చెప్పాను. అప్పటికి ఆ లైన్లో కూడా రెండు లైన్లు తీసేసాను, ఒక లైను. ఇది మొత్తం అయితే శుభ్రం చేయడమే జరిగింది. నీట్గా చేసాను చూశారు కదా. ఇక చేశారు, చెమట పట్టింది నాకైతే. చూడండి ఎంత బాగా చేశాను. చీపిరి ఉంటే చీపిరితో కూడా జిమ్మేవాడిని. ఇంకా ఆ మధ్యలో ఆ నీళ్లు నిలబడుతున్నాయి, ఆ చెత్త ఉండేది నీళ్ళు నిలబడి ఆ జా రేకులు జాయింట్ నుంచి లోపల షాపులో నీళ్ళు గారి ఫ్యాన్ కాలిపోయింది. ఇప్పుడు మూడు సార్లు వైండింగ్ చేసి మూడు సార్లు కాలిపోయింది. ఇంక చేపించి ఓపి లేక టేబుల్ ఫ్యాన్ పెట్టుకున్నా. ఆ వెనక పక్క రూమ్ పైన పెంకులు తీసేశారు, దాంట్లో వేసే చెత్త అంతా.
ఇప్పుడు చూశారు కదా, ఆ సన్న గోడ మీద నుంచి నేను జాగ్రత్తగా ఆడ దాకా దిగి యాప చెట్టు పట్టుకొని కిందకి జారాలి. ఆ సన్న కొమ్మ పట్టుకొని ఏలాడాలి. దబక్కన దూకుదామంటే పోయినసారి ఎడంకాలకి ఫ్రాక్చర్ అయ్యి ఎముక చెట్లు కట్టు కట్టించుకొని ఇరవై రోజులు బెడ్ మీద ఉండా. పొరపాటున కానీ జారి పడితే అది ఆ రూమ్లో పడిపోతా లోపల, అయ్యంతా వేస్ట్ చెత్త అంతా. అల్వా గాని పిలిచి ఎదురు చూస్తున్నాడు చూడు, వాడు అల్వా అంట మా షాప్లో, ఎదురు షాపులో మెకానిక్ అనమాట, పని పని చేసే కుర్రోడు, అంటే సెకండ్ మేస్త్రిలే. కాకపోతే వాడు చిన్న వయసు నుంచి చేస్తున్నాడు కాబట్టి సరదాగా పిలుస్తా, వాడు కూడా ఏం పట్టించుకోడు. అంటే మనకి పక్క పక్క నుండి ఎదురెదురు ఉండేవాళ్ళం కాబట్టి. ఇప్పుడు ఆ వెనక నుంచి దిగాలి, వెనక నుంచి దిగటానికి వాడిని పిలిచాను. వాడు వస్తే అక్కడ పైప్ పట్టుకుంటే ఆ పైప్ సరిపోతే మీద ఆ సన్న గోడను చూసారా, ఆ గోడ మీద అడుగులో అడుగు వేసుకొని అడుగులు వేసుకొని తిరగాలి. ఆల్రెడీ గోడ నానింది. జాగ్రత్తగా అయితే దిగాను మొత్తానికి. ఆ గోడ మీద నుంచి దిగి ఇంకా షాప్ తాళం వేసుకొని నేనైతే ఇంక ఇంటికి బయలుదేరాను. ఇంక ఇంటికి బయలుదేరాను. కరెంటు లైన్లు వేస్తున్నారు చూడండి, అదే దానివల్ల కరెంట్ లేదు మాకు. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదే. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కరెంటు మా ఊర్లో తీయడానికి గల కారణం ఆ లైన్లో పెద్ద స్తంభాలకి లైన్లు కలుపుతున్నారు అన్నమాట. ఇది వీడియో. Thank you.